జై వాసవి. నా పేరు బాలసుబ్రహ్మణ్యం, కోరుకొండ మండలం, తూర్పుగోదావరి జిల్లా ఆర్యవైశ్య సంఘంలో సంయుక్త కార్యదర్శిగా మరియు కోరుకొండ మండల ప్రెసిడెంట్గా చేస్తున్నాను. నేను కోరుకొండలో అగ్ని ప్రమాదం జరిగిందని ఒక పిలుపు జిల్లా ప్రెసిడెంట్ గారికి తెలియపరచగానే ఒక మెసేజ్ ద్వారా జిల్లా అంతా నలుగురు సాయం చేస్తే 1 లక్ష రూపాయలు పైబడి అమౌంట్ వచ్చింది. దానికి ఈ రోజున జిల్లా సంఘం వారు అందరూ కలిపి వారికి మన టెంట్ సామానాన్ని కొనిస్తున్నారండి ఇవాళ. దానికి చాలా ఆనందపడుతున్నాము. ఇలాంటిది ఎవరికైనా ఇబ్బంది ఉంటే జిల్లా సంఘం 100% ముందుండి చేదోడు వాదోడుగా ఉండి అందరు కూడా మంచి చెడు చూస్తుందండి. ఏయో కొత్త సంఘాలు వస్తున్నాయి, కొత్త కొత్త పదవుల కోసం ఆశపడుతున్నారు జనాలు. మనం పదవుల కోసం కాకుండా మన సర్వీస్ మోడ్లో ఏం చేయగలుగుతున్నామో చూసుకుని దాన్ని అర్థం చేసుకుని ముందుకెళ్ళమని జిల్లా సంఘం ద్వారా నేను 10 మందికి చెప్పడం జరుగుతుందండి. జై వాసవి, జై జై వాసవి.